రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదకొండు రాశి ఫలాలు. మేషరాశి. గురు, శని, బుధ, రవి గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఆర్థికంగా ఆశించిన పురోగతి ఉంటుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు సానుకూలంగా పురోగతి చెందుతాయి. ఉద్యోగంలో అందలాలు ఎక్కే అవకాశం ఉంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఆశించిన శుభవార్తలు వింటారు. విలాసాల మీద ఖర్చు పెరుగుతుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. ఆరోగ్యం పర్వాలేదు. వృషభ రాశి. ప్రస్తుతం బుధ, రవి, గురువులు అనుకూల స్థానాలలో ఉన్నందువల్ల అనేక విధాలుగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. వ్యక్తిగత సమస్యలకు ఊహించని పరిష్కారం లభిస్తుంది. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. స్వల్ప అనారోగ్యాలు తప్పకపోవచ్చు. మిథున రాశి. రాశాధిపతి బుధుడితో తృతీయంలో రవి కలిసి ఉన్నందువల్ల ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో తప్పకుండా శుభవార్తలు వింటారు. అనుకున్న పనులు, వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలు బాగా బిజీ అయిపోతాయి. ఇంట బయట పలుకుబడి పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. కొందరు బంధుమిత్రులను ఆర్థికంగా ఆదుకుంటారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కర్కాటక రాశి. బుధ, రవి, గురుగ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. ఉద్యోగ జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు, స్పెక్యులేషన్స్ లాభిస్తాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఆహార విహారాల్లో జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. జీవిత భాగస్వామితో ఆలయాలు సందర్శిస్తారు. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇతరులకు ఆర్థిక సహాయం చేసి ఇబ్బందుల్లో పడతారు. సింహరాశి. ఈ రాశిలో రవి, బుధులు దశమ లాభస్థానాల్లో గురు కుజులు సంచారం చేస్తున్నందువల్ల వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా బాగా పురోగతి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించి వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకుంటారు. వ్యాపారాల్లో లాభాలు వృద్ధి చెందుతాయి. కుటుంబ ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులకు అండగా నిలబడతారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కన్యరాశి. భాగ్యస్థానంలో గురువు, దశమ స్థానంలో కుజుడు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఆరోగ్యంలోనూ కుటుంబంలోనూ శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆశించిన శుభవార్తలు వినే అవకాశం ఉంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఆదాయం లేదా రాబడి పెరుగుతుంది. రాష్ట్రాధిపతి బుధుడు వ్యయస్థానంలో ఉన్నందువల్ల వృధా ఖర్చుల మీద, అనారోగ్యాల మీద దృష్టి పెట్టాల్సి వస్తుంది.
తులరాశి. రవి, బుధ, శనుల అనుకూలతతో పాటు భాగ్యంలో కుజుడు ఉండడం వల్ల ఏ పని తలపెట్టినా విజయవంతం అయ్యే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. కొత్త ఆలోచనలు, నిర్ణయాలు, ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. కుటుంబ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతగా వ్యవహరించి మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. ఆర్థిక పరిస్థితికి, ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి. గురు, రవి, బుధులు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల కొద్దిగా ఆర్థిక వ్యక్తిగత సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ఆదాయానికి లోటు ఉండదు. సాధారణంగా రోజంతా సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల పరిస్థితులుంటాయి. అధికారులు ఎంతో నమ్మకంతో అదనపు బాధ్యతలను అప్పగిస్తారు. కుటుంబ పరిస్థితి హుషారుగా సాగిపోతుంది. ఆరోగ్యానికి డోకా ఉండదు. కొందరు మిత్రులకు ఆర్థికంగా సాయం చేస్తారు. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. ధనుసు రాశి. రాశాధిపతి గురువు షష్ఠ స్థానంలో ఉన్నందువల్ల ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. శత్రు, రోగ, రుణ బాధలు తగ్గి ఉంటాయి. అనేక దోషాలు, అరిష్టాలు తొలగిపోతాయి. తృతీయంలో శని వల్ల ఆదాయం కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా నెరవేరుతుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మకర రాశి. ఈ రాశి ధనస్థానంలో ధనాధిపతి శని వక్రించి ఉన్నందువల్ల ఆర్థిక పరిస్థితి నిలకడగా ఆశాజనకంగా ఉంటుంది. పంచమంలో గురువు వల్ల ఆర్థిక సంబంధమైన ఏ ప్రయత్నమైనా కలిసి వస్తుంది. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. రాదనుకున్న డబ్బు చేతికి వస్తుంది. బాకీలు వసూలవుతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. కొన్ని వ్యక్తిగత సమస్యలు బాగా తగ్గుముఖం పడతాయి. కుంభరాశి. పంచమంలో కుజుడు, సప్తమంలో రవి, బుధుల వల్ల వృత్తి ఉద్యోగాల్లో మీ సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో ఒక మెట్టు పైకెక్కే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు నల్లేరు మీద బండిలా సాఫీగా సాగిపోతాయి. ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. మీ మాటకు విలువ ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారం ఉంటుంది. కొందరు బంధుమిత్రులకు అన్ని విధాలుగాను అండగా ఉంటారు. మీనరాశి. రాష్ట్రాధిపతి గురువు తృతీయంలో, ధనస్థానాధిపతి కుజుడు చతురస్థానంలో ఉన్నందువల్ల వృత్తి ఉద్యోగాల కన్నా కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. రోజంతా సాఫీగా ఉత్సాహంగా గడిచిపోవడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్న సమస్యలు, ఒత్తిళ్లు ఉండే అవకాశం ఉంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. ఇష్టమైన ఆలయాలు సందర్శిస్తారు. ఆరోగ్యం, ఆదాయం బాగానే ఉంటాయి.